మనకి ఎగ్జాక్ట్గా 1800 రూపీస్ అయితే పడింది మనకైతే. Let's go, ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాం.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
ఎలా ఉంది బాక్స్?
ఎక్కడ బాక్స్ ఓపెన్ చేయలేదు. డబ్బా పెట్టిలో ఏమేమి చూస్తాం, ఏమేమి చెప్తాం? డబ్బా ఓపెన్ చేస్తే లోపల ఎలా ఉందో చెప్తాం.
చూపిస్తా చూపిస్తా, తొందరపడవు.
తొందరగా 2-3 రోజులు పగిలిపోయినాయి తెప్పిస్తూ ఉంటాడు.
అరే హెల్మెట్ అయితే తీసాను బయటికి.
అదేంద్ర రే, ఎవడు వాడేసిన హెల్మెట్ పెట్టించినట్టుంది.
రామచంద్ర, వీడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
మనం పెట్టిన డబ్బులకి వర్త్ హెల్మెట్ అయితే.
ఈ కంపెనీ పేరు నేను ఎక్కడ వినలేదు కదా.
పో ఊరు బాబోయ్.
అందుకే మీ సినిమాలు హిట్ అవుతున్నాయి.
సూపర్ ఉంది కదా కలర్ కూడా.
కెమెరామెన్ గారు మీ ఒపీనియన్ చెప్పండి, హెల్మెట్ ఎలా ఉంది? ఇది ఫస్ట్ హ్యాండ్ హెల్మెటా, సెకండ్ హ్యాండ్ హెల్మెటా?
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
Hi friends, welcome back my YouTube channel Moto Vihari vlogs. Thumbnail చూస్తే మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది ఈ వీడియో దేనికనేది. ఈ వీడియో ఏంటంటే మనం unboxing అయితే చేయబోతున్నాం అనమాట నా హెల్మెట్ని. ఇంతకుముందు నా దగ్గర పాత హెల్మెట్ ఒకటైతే ఉండేది, అదైతే కింద పడిపోయి పగిలిపోయింది అనమాట. ఇప్పుడైతే నేను కొత్త హెల్మెట్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను, ఫ్లిప్కార్ట్లో అయితే వచ్చింది. ఇప్పుడైతే ఫ్లిప్కార్ట్ డెలివరీ బాయ్ అయితే ఫోన్ చేశాడు, తీసుకొచ్చేద్దాము. తీసుకొచ్చిన తర్వాత అన్బాక్స్ చేసి మీకు చూపిస్తాను, పదండి. గైస్, ఇప్పుడైతే బజార్కి వెళ్ళి అయితే డెలివరీ బాయ్ దగ్గర డెలివరీ అయితే తీసుకున్నాను హెల్మెట్ బాక్స్. ఇప్పుడైతే మనం దీన్ని అన్బాక్స్ చేసుకుందాము, పదండి. Let's go. మీకైతే చూపిస్తాను ఏ హెల్మెట్ ఏ కంపెనీది అనేది. ఇదైతే మనకి ఎగ్జాక్ట్గా 1800 రూపీస్ అయితే పడింది మనకైతే. Let's go, ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాం.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
ఎలా ఉంది బాక్స్?
ఎక్కడ బాక్స్ ఓపెన్ చేయలేదు. డబ్బా పెట్టిలో ఏమేమి చూస్తాం, ఏమేమి చెప్తాం? డబ్బా ఓపెన్ చేస్తే లోపల ఎలా ఉందో చెప్తాం.
చూపిస్తా చూపిస్తా, తొందరపడవు, ఓకేనా?
తొందరగా ఓపెన్ చేయి.
Let's go, ఇప్పుడైతే ఓపెన్ చేసేస్తున్నాం.
చీప్ క్వాలిటీ అయితే అన్నీ తెప్పిస్తూ ఉంటాడు ఎప్పుడు
చీప్ క్వాలిటీ కదరా ఇది, బ్రాండ్.
ఎప్పుడు చీప్ క్వాలిటీ తెప్పిస్తాడు ఫ్రెండ్స్. 100, 200, 500, 2-3 రోజులు పగిలిపోయినాయి తెప్పిస్తూ ఉంటాడు.
అరే హెల్మెట్ అయితే తీసాను బయటికి.
అదేంద్ర రే, ఎవడు వాడేసిన హెల్మెట్ పెట్టించినట్టుంది.
రామచంద్ర, వీడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
ఏ కొత్తదిరా, వాడేసిన హెల్మెట్.
ఇదేంది ఇది కవర్ అంతా?
గైస్, హెల్మెట్ అయితే మనది ఇదే అనమాట. చూడండి హెల్మెట్ ఎలా ఉందో కామెంట్లో అయితే మెన్షన్ చేయండి, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి కలర్ ఎలా ఉందనేది. నాకైతే సూపర్ నచ్చింది హెల్మెట్. మనం పెట్టిన డబ్బులకి వర్త్ హెల్మెట్ అయితే.
ఈ కంపెనీ పేరు నేను ఎక్కడ వినలేదు కదా.
పో ఊరు బాబోయ్.
అందుకే మీ సినిమాలు హిట్ అవుతున్నాయి.
దాని తరకి.
Vegas company,
ఏంది కంపెనీ మేము వినలా, మాకు తెలియదు.
Vega company helmet అయితే నాకు బాగా నచ్చింది గైస్. చూడండి బాగుంది హెల్మెట్, కలర్ కూడా లోపల చూడండి బాగుంది.
కెమెరామెన్ నీకైతే ఎలా అనిపించింది?
ఇది బ్యాక్ పెట్టుకునేది అనమాట, ఇలాగా బ్యాక్ ఇలా పెట్టుకునేది అనమాట. ఇదైతే మనకి టైల్ అనమాట హెల్మెట్కి. ఇదైతే పెట్టేద్దాం ఇప్పుడు. ఇదైతే స్టిఫ్ అయిపోయింది చూడండి. ఇప్పుడు లుక్ అయితే చూడండి ఎలా ఉందో హెల్మెట్ది.
సూపర్ ఉంది కదా కలర్ కూడా.
కెమెరామెన్ గారు మీ ఒపీనియన్ చెప్పండి, హెల్మెట్ ఎలా ఉంది? ఇది ఫస్ట్ హ్యాండ్ హెల్మెటా, సెకండ్ హ్యాండ్ హెల్మెటా?
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
ఇదే అనమాట నా హెల్మెట్. ఇప్పుడు నుంచి అయితే దీని మీద అయితే రైడింగ్ చేస్తాను. దీనికైతే రైడింగ్ సెటప్ మొత్తం ఇంకో వీడియోలో పెట్టి చూపిస్తాను మీకైతే. ఆ వీడియో కూడా తొందరలో రాబోతుంది, ఆ వ్లాగ్ కూడా. చూడండి హెల్మెట్ అయితే ఎలా ఉందో, నాకైతే ఫుల్ అయితే నచ్చేసింది, పిచ్చ పిచ్చగా నచ్చింది. 1800కి అయితే వర్త్ అనమాట ఇది హెల్మెట్ అయితే. చూడండి మీకు ఎలా ఉందో లోపల కూడా దగ్గర రారా చూపి. చూడండి గైస్ లోపల కూడా ఎలా ఉందో, ప్యాడింగ్ మొత్తం సూపర్గా ఉంది. నాకైతే ఫుల్ నచ్చింది అనమాట. నేనైతే సైజు ఎం అయితే తెప్పించుకున్నాను గైస్. నేనైతే సైజ్ అయితే ఎం అయితే తెప్పించుకున్నాను. నాకైతే ఎం అయితే సరిపోతుంది. మీరు మీ సైజ్ తగ్గట్టు మీరు తెప్పించుకోండి. హెల్మెట్ అయితే బాగుంటుంది, వర్త్ అనమాట మనకైతే. దీని మీద అయితే రైడింగ్ గేర్ అయితే మొత్తం సెటప్ చేసి మీకైతే ఇంకో వీడియో అయితే వ్లాగ్ అయితే చూపిస్తాను, ఓకేనా గైస్. నా వీడియోస్ మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే ఇలాంటి వీడియోస్కి కింద సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేసేయండి, గంట సింబల్ కూడా నొక్కేయండి, ఆల్లో పెట్టుకోండి. నేను చేసిన ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు ప్రతి వీడియో కూడా చూడొచ్చు, ఓకేనా. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయమనండి, ఓకేనా. లైక్ అయితే చేసేయండి.